హాయ్, మనం ఈరోజు Legally Veer Movie ఈవెంట్లో ఉన్నాము. దీని producer and hero Veer Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ మూవీ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.
అంటే మా మదర్ అండి ప్రొడ్యూసర్. బట్ యా, అంటే ఈ ఐడియా నాదే అనమాట ఒరిజినల్ నుంచి. సో బేసికలీ ఇప్పుడు మన ఇండియన్ లీగల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఒక క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ రియాలిటీలో ఎలా ఉంటుందని క్యాప్చర్ చేశాము with the elements of the cinematic experience. So ఇప్పుడున్న మీకు తెలుసు న్యూస్లో everywhere you're hearing the news, right? <coughs> Celebrities, politicians కానీ బిజినెస్ మెన్ కానీ కేసెస్ వస్తున్నాయి. అవేర్నెస్ పెరిగింది ఇప్పుడు పబ్లిక్లో. సో ఈ సినిమాలో మీరు you going to see అంటే ఒక ప్రాసెస్ ఎలా ఉంటుంది criminal justice system, like complaint కానీ, ఒక ఎఫ్ఐఆర్ కానీ, చార్జ్ షీట్, ట్రయల్, ఇవన్నీ క్యాప్చర్ చేయాలని ట్రై చేసాం. Of course, end of the day it's a cinema, we to provide some entertainment, but దాంతోపాటు మీకు education, awareness instead of education ఉంది సినిమా.
మీరు ఇంతకు ముందు సూర్య గారు చేసిన జై భీమ్ మూవీ చూసారా?
నేను చూడలేదండి, నేను సినిమాలు చూడను honestly. I know it sounds, <laughs> yeah, but I know the story of it. It's pro bono case అంటాం. So when a lawyer without fees takes a case, pro bono, అది జస్టిస్ కోసం, ప్రజల కోసం చేసేది. It's like you can say equivalent of CSR corporate వరల్డ్లో, కార్పొరేట్. సో చూడలేదు, but I know, I'm aware of many cases in different jurisdictions యూఎస్లో.
నేను ఎందుకు అడిగానంటే, జై భీమ్ మూవీ చూసారా అని ఎందుకు అడిగా అంటే, ఇందులో ఒక పాప క్యారెక్టర్ చాలా మెయిన్ రోల్ అని చెప్తున్నారు కదా. అండ్ అందులో కూడా అంతే అన్నమాట, ఒక కేస్ గురించి జరుగుతుంది అదంతా.
కరెక్ట్.
అండ్ ఇందులో మేము ఇందాక మీది జనని ఒక సాంగ్ చూసాం, ఎక్సలెంట్ ఉంది ఆ సాంగ్ అయితే.
Thank you.
అంటే నేనేం అడుగుతున్నా అంటే, ఆ మూవీకి రిలేటెడ్ ఏమన్నా ఉండబోతుందా?
Nothing like that, no relate, but just coincidence అనమాట. Yeah, so we wanted to add that sentiment element, emotion value కోసం ఆ అమ్మాయి రోల్ ఉంది. సో మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. Jai Bhim is totally based on one case, but మా ఫిలింలో మీకు ఫాదర్ సెంటిమెంట్ ఉంటుంది. ఒక ఎన్ఆర్ఐ ఇండియాకి వస్తే the obviously the experiences, the challenges ఎలా ఉంటాయి, అవన్నీ క్యాప్చర్ చేసాం. అదర్ దన్ that దీంట్లో I spoiler alert అనమాట, చాలా అదర్ ఎలిమెంట్స్ ఉన్నాయి. It's a complete 360. మీరు ఒక పాట విన్నారు, మిగతా పాటలు అంటే మీకు తెలుస్తుంది. So that, yeah.
And ఈ మూవీలో హీరోయిన్ అండ్ ఆ లవ్ ట్రాక్ అవన్నీ ఉన్నాయి?
యా, అది <laughs> not part of the original idea, but for obviously commercial element అనేసి చేసాం. ఎస్.
అండ్ మీరు బయట కూడా లాయర్ అండ్ ఇందులో కూడా లాయర్ క్యారెక్టర్ ప్లే చేశారు. అండ్ ఈ మూవీతోనే ఆగిపోతున్నారా, లేకపోతే ఇంకా ఫర్దర్ మూవీస్ చేస్తున్నారా?
Let's <laughs> see what's the verdict on 27th.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.